మీరు చూస్తున్నది వి ఫైవ్ న్యూస్, మీకోసం మీ వంట.
ఈరోజు మన ముఖ్య అతిథి చిటికెల అచ్యుతరామయ్య గారు మన ముందుకు వచ్చి ఉన్నారు. ఆయన జంగారెడ్డిగూడెం వైఎస్ఆర్సీపీ టౌన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. అలాగే ఇరవై ఆరో వార్డు కౌన్సిలర్గా పనిచేస్తున్నారు. ఆయన యొక్క రాజకీయ ప్రవేశం ఏ విధంగా జరిగింది, అలాగే ఈ యొక్క కార్యక్రమాలు పార్టీ కార్యక్రమాల్లో ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు, వాళ్ళ యొక్క పార్టీ స్థితిగతులు పరిస్థితులపై ఈ రోజు మనం ఆయన్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ముందుగా మీరు టౌన్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నారు. అంటే జంగారెడ్డిగూడెం పట్టణం అనేది చింతలపూడి నియోజకవర్గానికి చాలా కీలకమైన పట్టణం. మరి ఆ పట్టణంలో పనిచేస్తున్నప్పుడు మీకు మీ ఎదురైనటువంటి అనుభవం ఏంటి? అంటే మీరు రెండు వేల రెండు నుంచి ఇంట్లో ఆరంగేట్రం చేశారు రాజకీయంగా, అప్పటికి ఇప్పటికి ఉన్న పరిస్థితులు ఏంటి?
ముఖ్యంగా వి ఫైవ్ ఛానల్ యాజమాన్యం వారికి, అలాగే వి ఫైవ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకి అందరికీ కూడా ధన్యవాదాలు. నా పేరు చిటికెల అచ్యుతరామయ్య. నేను ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పట్టణ అధ్యక్షులుగా కొనసాగుతున్నాను. అట్లాగే జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో ఇరవై ఆరో వార్డు కౌన్సిలరు, తాండ్రపాపారెడ్డి సెంటర్ ఏరియాలో కూడా నేను కొనసాగుతున్నాను. నేను రెండు వేల రెండో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలో మరి జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తరువాత ఎంపీటీసీగా నేను పోటీ చేయడం, అలాగే ఎంపీటీసీ గెలవడం జరిగింది. అట్లాగే రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరం మధ్యలో మరలా ఎంపీటీసీగా గెలవడం జరిగింది అదే ఏరియాలో. ఇప్పుడు ప్రస్తుతం నేను ఇరవై ఆరో వార్డు కౌన్సిలర్గా రెండు వేల పంతొమ్మిదిలో గెలవడం కూడా జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి jagan mohan reddy గారు, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు కోటగిరి శ్రీధర్ బాబు గారు, అలాగే గౌరవ శాసనసభ్యులు ఉన్నమట్ల ఎలీజా గారు, అలాగే వైఎస్ఆర్ పార్టీ పట్టణ నాయకులు అందరి సహకారంతో, కార్యకర్తల సహకారంతో నన్ను మరి పట్టణ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అట్లాగే జిల్లా అధ్యక్షులు ఆల్నాని గారు కూడా మరి ఈ విషయంలో చాలా నాకు ప్రోత్సాహం అందించారు. ఈ అందరి సహకారంతో నేను పట్టణ అధ్యక్షులుగా నేను పార్టీ కోసం పనిచేయడం జరుగుతుంది.
సార్, మీరు ఎంపీటీసీగా పనిచేసినప్పుడు టైంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు ఆ ఏరియాలో చేశారు సార్?
నేను ఎంపీటీసీగా కొనసాగే టైంలో ముఖ్యంగా తాండ్రపాపారెడ్డి సెంటర్ ఏరియాలో ఏ విధమైన మౌలిక సదుపాయాలు లేవు. ముఖ్యంగా ఆ మౌలిక సదుపాయాలు లేని సమయంలో అన్ని కూడా మట్టి రోడ్లు, మురికి కుంటలు, అలాగే పల్లపు ప్రాంతాలు, వర్షం పడితే నీరు ఒకే చోట స్టోరేజ్ అవడం, ప్రజలు నడవడానికి కూడా రోడ్డు మీద ఇబ్బంది పడి కింద పడిపోయే పరిస్థితి ఏర్పడినప్పుడు మరి నాకు గౌరవ వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు సాగర్ గారి సహకారంతో, మేడవరపు విద్యాగారి సాగర్ గారి సహకారంతో డైరెక్ట్ గా రాజ్యసభ నిధుల నుంచి కేవీపీ రామచంద్ర గారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు వారి యొక్క నిధుల నుండి వెలమపేటకి ముఖద్వారం అయినటువంటి తాండ్ర పాపారాయుడు సెంటర్ సంబంధించి వెలమపేటకి ముఖద్వారం అయినటువంటి అతి కీలకమైన రోడ్ని సుమారుగా ఆ రోజుల్లోనే పన్నెండు లక్షల రూపాయలతో మరి వేయడం కూడా జరిగింది. అలాగే పైప్ లైన్లు కూడా చాలా చోట్ల ఇబ్బంది పడే పరిస్థితి వచ్చినప్పుడు పైప్ లైన్లు కూడా ఆ సమయంలో కొన్ని చోట్ల వేయడం కూడా జరిగింది.
అంటే ఇవన్నీ కూడా మీరు ఇప్పుడు వార్డు కౌన్సిలర్గా ఉన్నప్పుడు చేస్తున్న పనులు అనుకుంటా కదా, ఎంపీడీసీగా ఉన్నప్పుడు?
ఎంపీ ఎంపీటీసీ టైంలో రెండు పనులు అనమాట.
ఓకే ఓకే సార్.
అదంటే మీరు రెండు వేల
అవును, అదే మీరు ఎంపీడీసీగా ఉన్నప్పుడు నేను అడగడం జరిగింది.
అదే అదే చెప్తున్నాను, అప్పుడు జరిగింది అప్పుడు జరిగింది చెప్తున్నా.
ఓకే ఓకే
నెక్స్ట్ అది ఆ సమయంలో మనం చేసిన
ఓకే. ఆ సమయంలో అప్పుడు కూడా సాగర్ గారు సపోర్ట్గానే ఉన్నారా అని అడుగుతున్నా.
సాగర్ గారి సపోర్ట్ అంటే ఆయన ఒక పార్టీకి పరిమితం అయ్యి లేరు. ఆయన నాకు ఒక అభిమానిగా, నేను ఒక అభిమానిగా, ఒక సోదర భావంతో ఆయన నేను అడిగిన తక్షణమే సరే మనం అడిగిన విషయం ఏదైతే ఉందో అది ప్రజలకే ఉపయోగపడే విషయం కాబట్టి ఆయన వెంటనే స్పందించి దాని మీద వెంటనే ఎస్టిమేషన్స్ ఎంత వస్తున్నాయో ఆ ఎస్టిమేషన్ తీసుకొని వచ్చినట్లయితే ఆ సంబంధించిన పిఆర్ డిపార్ట్మెంట్లోకి వెళ్తాం. ఎందుకంటే అప్పుడు పంచాయతీగా ఉండేది, పురపాలక సంఘం మేజర్ పంచాయతీ కూడా కాదు, మున్సిపాలిటీ కూడా కాదు.
ఓకే సార్.
అప్పుడు మేజర్ పంచాయతీ, తర్వాత నగర పంచాయతీ, తర్వాత మున్సిపాలిటీ. ఇప్పుడు present grade two grade two municipality కొనసాగుతుంది.
అవును సార్.
మేజర్ పంచాయతీ ఉన్న సమయంలో వారు వెంటనే స్పందించి ఆ రోడ్డు వేయడానికి పూర్తి సహకారం అందించారు. ఇప్పుడు అదే రోడ్డు ఈ రోజున జంగారెడ్డిగూడెం తాండ్రపాపడి సెంటర్ వెలంపేటలోకి వెళ్ళటానికి కొన్ని వందల కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాల్లోకి ఆ వీధిలోకి వెళ్ళడానికి ప్రధాన ద్వారం ఈ రోడ్డు అయిందన్నమాట. అది అతి కీలకమైన వర్క్ అన్నది.
అంటే మీ వార్డులో ఇప్పటి వరకు ఉన్న సమస్యలు ఏంటంటారు సార్?
అంటే ఇప్పుడు మున్సిపాలిటీ పరిధిలోకి వచ్చిన తర్వాత, నేను మున్సిపాలిటీ ఎలక్షన్లో జరిగిన తర్వాత అంటే నేను రెండు వేల పంతొమ్మిదిలో నా వార్డు ప్రజలు నన్ను ఎంతో అభిమానంతో మున్సిపల్ కౌన్సిలర్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది.
అవును సార్.
ఈ వార్డు ప్రజలందరికీ కూడా మీ మీడియా ముఖం ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా కోసం కష్టపడినటువంటి నా అభిమానులు, పార్టీ నాయకులు, అన్ని రకాల వారు కూడా నా కోసం నన్ను గెలిపించుకోవడం కోసం వారి యొక్క సమయాన్ని కూడా పక్కన పెట్టి నన్ను గెలిపే లక్ష్యంగా రాత్రైన పగలానికి నా కోసం తప్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇరవై ఆరో వార్డు వచ్చేటప్పటికి ప్రధానంగా రోడ్ల సమస్య. ఎందుకంటే జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వార్డుల్లో ఇరవై ఆరో వార్డు అనేది పెద్ద వార్డు, పెద్ద వార్డు.
ఓకే సార్.
మేము రెండు వేల రెండు ఎంపీటీసీ సమయంలో రెండు వేల ఏడు మధ్యలో వేసిన రోడ్డు ఒకటైనప్పటికీ అది కీలకమైనప్పటికీ తర్వాత చాలా రోడ్లు వేయవలసినవి ఉన్నాయి వార్డులో. ఇప్పుడు మనం కౌన్సిలర్గా రెండు వేల పంతొమ్మిది నుంచి కౌన్సిలర్గా నెగ్గిన తర్వాత అసలు ఆ వార్డులో ఏ సమస్యలు అనేది మేము ఒక లిస్టు వార్డు వైజ్ ప్రతి వీధి కూడా ప్రతి ప్రాంతాన్ని కూడా వార్డులో అంతా కూడా వార్డు వైజ్ తిరిగి డోర్ టు డోర్ తిరిగి ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్యను గుర్తించి ఆ సమస్యని మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ లో గౌరవ చైర్పర్సన్ గారి సహకారంతో, బత్తిన నాగలక్ష్మి గారి సహకారంతో ఈ రోజున జంగారెడ్డిగూడెంలో ఇరవై ఆరో వార్డు ఒక అభివృద్ధి పదంలో మంచి గుర్తింపు వచ్చిందంటే కారణం ఏంటంటే నాకు ఈ మున్సిపాలిటీ కౌన్సిలర్ గా చేయడం వల్ల నేను ప్రజలకు చేసే అవకాశం నాకు ఆ భాగ్యం కలిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మీరు ఆ యొక్క ఏరియాలో, ఆ యొక్క ప్రాంతంలో సుమారు పది నుంచి సుమారు పద్నాలుగున్నర సంవత్సరాలు ప్రజాప్రతినిధిని గెలిపిస్తూనే వచ్చారు ప్రజలు. అంటే అక్కడ ఇంకేమి సమస్యలు లేవంటారా? మొత్తం తీర్చేశారా?
సమస్యలు ఇంకా ఉన్నాయి, ఇంకా రోడ్డు సమస్యలు ఉన్నాయి, అలాగే డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, అట్లే కొన్ని చోట్ల ఈ పైప్ లైన్ సమస్య కూడా ఉంది. ఎందుకంటే అది కొత్తగా డెవలప్డ్ ఏరియా, అంటే జంగారెడ్డిగూడెం అంచెలంచెలుగా డెవలప్ అవుతుంది. అలాగే ఇరవై ఆరో వార్డులో వెల్లంపేట అనేది చాలా పెద్ద ఏరియా అన్నమాట. ఆ పెద్ద ఏరియాలో అందులో సాయిలక్ష్మి నగర్ అనేది అది డెవలప్డ్ నాన్ డెవలప్డ్ ఏరియా, అంటే డెవలప్డ్ నోచుకోలేదు అది. వీళ్ళైతే విపరీతంగా నివాసాలు, బిల్డింగులు అన్ని కూడా విపరీతం కట్టున్నారు. ఆ ఏరియాలో కూడా డెవలప్ చేయడానికి నేను ప్రతిపాదనలు సిద్ధం చేసుకొని అది కూడా చేయడానికి మాక్సిమం కంప్లీట్ చేసాం. ఇంకా చేయవలసింది ఉంది, అది కూడా చేయడానికి కూడా నేను కృషి చేస్తున్నాను.
మీ వార్డుకి ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టుంటారు సుమారు?
మా వార్డుకి సుమారుగా ఒక రెండు కోట్ల యాభై లక్షల వరకు.
అంటే రోడ్లు, డ్రైన్స్ అంటారా?
రోడ్లు, డ్రైన్స్, వీధి లైట్లు, పైప్ లైన్స్ పైప్ లైన్స్ సుమారుగా రెండు కోట్ల పైచిలకు వార్డు ప్రజలు మున్సిపాలిటీ నిధుల నుంచి మరి ఖర్చు చేయడం జరిగింది.
అంటే మీకు బత్తిన నాగలక్ష్మి గారు చైర్పర్సన్ గారు సహకారంగానే ఉన్నారా?
మంచి సహకారం అందిస్తున్నారు. అంటే వాడు మన వార్డే కాదు, జంగారెడ్డిలో అన్ని వార్డులు కూడా ఆవిడ అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా పనిచేస్తారు. అభివృద్ధి ప్రధాన లక్ష్యం.
సరే, మీకు టౌన్ ప్రెసిడెంట్ గా వైఎస్ఆర్సీపీ పార్టీ పగ్గాలు ఇచ్చిన తర్వాత టౌన్ లో ఉన్నటువంటి బాధ్యతలు కూడా మీరు ఏమన్నా పాలు పంచుకున్నారా?
అంటే ముఖ్యంగా నేను ఏంటంటే టౌన్ ప్రెసిడెంట్ అనేది నేను ముఖ్యంగా పార్టీని ఒక తాటి మీద తీసుకురావడానికి ప్రధాన ఆలోచన నాది. ఎందుకంటే ప్రతి పార్టీలో కూడా చిన్న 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 సమస్యలు అనేది ఉంటది, లేకుండా ఉండవు. ప్రతి పార్టీలో ఉండదు, ఆ పార్టీ ఈ పార్టీ కాదు. నేను పార్టీ కోసం పట్టణ అధ్యక్షులుగా నేను చేసే ప్రతి పని కూడా ఒక విలువలతో కూడుకున్న అధ్యక్ష పదవిని చేయాలన్న ఆలోచనతోనే మరి అందరూ పెద్దల సహకారంతో నేను ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాను.
వర్గ విభేదాలు ఉన్నాయి కదా సార్, మీరు ఏ వర్గం?
ఇప్పుడు నేను వర్గ విభేదాలు అంటే మీరు చెప్పండి, ఎవరెవరు ఏ వర్గాలు మీరు చెప్తే దాన్ని బట్టి నేను మాట్లాడడానికి అవకాశం.
అంటే ప్రజలు అనుకునేది ఏంటంటే ఎంపీ గారు వర్గం, ఎమ్మెల్యే గారి వర్గం, రెండు వర్గాలు ఉన్నాయి ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీలో అని చెప్పి చెప్తా ఉంటారు.
ఓకే,
అంటే మీరు ఎటు సైడు ఉన్నారనేది మేము అడుగుతున్నా సార్.
నాకు ఇక్కడ నాకు పార్టీయే ప్రధాన వర్గం, నాకు పార్టీయే ప్రధాన వర్గం. ఇక్కడ ఎమ్మెల్యే గారైనా ఎంపీ గారైనా పార్టీ విషయంలో వాళ్ళిద్దరిని కూడా ప్రతి మీటింగ్ కానీ ప్రతి సమావేశానికి కూడా నేను ఫోన్ల ద్వారా వాళ్ళు తెలియజేసి నేను కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. బయట అనేది ఏంటంటే ప్రజల్లో కొంతమంది వినికిడి ఉన్నది, అది నేను కాదని అనట్లేదు. నా వరకు అయితే మాత్రం కలిపి వెళ్తూనే ఉన్నాను. అలాగే కార్యకర్తను కూడా వారి అవతల పార్టీ వర్గమా ఈ పార్టీ వర్గ కార్యకర్త దగ్గర కూడా నేను ఒక సిస్టమేటిక్ గానే ఆ కార్యకర్తకి అందుబాటులో ఉంటూ ఈ పార్టీ కోసం కృషి చేయడానికి చూస్తుంది తప్ప నాకు వర్గాలతో పని లేదు.
చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే ఎలీజా గారిని నెక్స్ట్ మీకు సీట్ లేదు అని చెప్పడానికి మీ పార్టీ యొక్క కారణాలు ఏంటంటారు?
అంటే ఇది చింతలపూడి నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో ఆయన ఒక I A S officer, I R S officer.
I R S.
యాక్చువల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని అభ్యర్థిగా ప్రకటించడం, అలాగే పార్టీ సిద్ధాంతాల కోసం ఆయన ఒక I officer officer అయినా సరే, అట్లాగే ఆయన ఏ ఏరియా అనేది కూడా మనం ఒక ఆలోచనతో కూడుకున్న విషయం అయినప్పటికీ పార్టీ సిద్ధాంతాల కోసం ఆయన్ని మంచి భారీ మెజార్టీతో చింతలపూడి ప్రజలందరూ కూడా గెలిపించడం జరిగింది. అయితే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే why not one seventy five one seventy five లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఎలిజా గారికే టికెట్ ఇచ్చారు ఆ రోజుల్లో. అట్లాగే మీకు అవకాశం వచ్చినప్పుడు నేను కంపల్సరీగా మీ యందు నేను ఆలోచన చేస్తాను, ఎందుకంటే నేను చాలా చోట్ల అభ్యర్థులు మారుస్తున్నాను కాబట్టి ఇందులో అందులో భాగంగా మిమ్మల్ని మారుస్తాను తప్ప మీ విధమైన మీ విధమైన దగ్గర ఏ విధ విభేదాలు కాదు కదా, నేను పార్టీ కోసం నేను అన్ని రకాలుగా మీకు చేసి పెడతాను అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మార్చడం జరిగింది.
అంటే ఇప్పుడు ఐఆర్ఎస్ జాబ్ చేస్తున్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి చింతలపూడి నియోజకవర్గానికి నీకు ఇన్ఛార్జ్ ఇచ్చాను, మీరు ఎమ్మెల్యేకి పోటీ చేయమని చెప్పిన మీ పార్టీయే ఈ రోజు నువ్వు ఇక్కడ వద్దు వేరే వాళ్ళని ఇస్తాను అని చెప్పి చెప్పడంలో అర్థం ఏంటంటున్నాను.
అదే నేను అక్కడ మీకు చింతలపూడి ఎమ్మెల్యే ఆయన రెండు వేల పద్నాలుగులో ఎలిజా గారు ఐఆర్ఎస్ ఆఫీసర్గా జగన్ గారిని కలవడం వల్ల జగన్ గారు తీసుకొచ్చి చింతలపూడి కాన్స్టిట్యున్సీగా పెట్టడం అనేది ఏదైనా ఒక నిర్ణయానికి వచ్చి పెట్టారు, నేను కాదని అంటలా. కానీ ఇక్కడ ఏంటంటే ఒక్క ఎలీజా గారిని మార్చట్లేదు కదా. ఇప్పుడు పార్టీ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రతి పార్టీలో కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఒక సంవత్సరం పోయిన తర్వాత అతను బలమైన ఎమ్మెల్యేలు ఉండంగా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని పశువులు కొన్నట్టుగా సొంత మార్కెట్లో ఇరవై మూడు మందిని కూడా కొని అవసరం లేకపోయినా సరే అవసరం లేకపోయినా ప్రతిపక్షాలు కూడా అనొచ్చు, క్యాండిడేట్లు మార్చేస్తున్నారు, ఈ ఇక్కడ వాళ్ళు ఇక్కడ తీసుకొని వేరే చోట వేస్తే అక్కడ పని చేస్తారా, అక్కడ తీసుకుని పని చేస్తే వేరే చోట ఇక్కడ పని చేస్తారా అనేది ప్రతిపక్షాలు మాట్లాడొచ్చు, నేను కాదని అంట్లా. అసలు ఇరవై మూడు మందిని తీసుకోవాల్సిన అవసరం ఏముంది? గత పార్టీ గత ప్రభుత్వం వారికి ఆల్రెడీ అలాగే పూర్తి మెజార్టీ ఎమ్మెల్యేస్ ఉన్నారు, వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేశారు. ఆల్రెడీ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత శాఖల పరంగా ఎమ్మెల్యేలకి శాఖలు కూడా అప్పచెప్పడం జరిగింది. మరి ఇరవై మూడు మందిని తీసుకోవాల్సిన అవసరం ఏముంది? దాని సమాధానం చెప్పాలంటే
అంటే వాళ్ళు ఇరవై మూడు మందిని తీసుకున్నా కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలయ్యారు కదా, అంటే ప్రజలు బుద్ధి చెప్పినట్టే కదా. ఓటమి పాలవడం అంటే ప్రజలు బుద్ధి చెప్పడం అంటే మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లు వేసారు, మీరు అది గమనించారు. అంటే వాళ్ళు చేశారు కాబట్టి మీరు
అనేది ఏంటంటే ఓటమి పాలు అనేది ఏంటంటే అతను ప్రజలకి ఏం చేయలేకపోయాడు కాబట్టి ప్రజలకి ఏ విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవడానికి ఒక పథకం చూపించండి. ఆయన నలభై సంవత్సరాల ఇండస్ట్రీ ఉంది, రాజకీయ అనుభవం ఉంది, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు ఆయన. ఆయన నేను ఈ నాకు నా వయసు జగన్ గారు నా రాజకీయ ఎంతైతే అనుభవం ఉందో జగన్ గారు వయసే లేదని చెప్తాడు చాలా మీటింగ్లో కూడా, మీరు వినే ఉంటారు. అలాంటి అంత మేధావి అంత అనుభవం వ్యక్తి ఒక్క పథకం నా నా నాది అని చెప్పి చెప్పని లేదు కదా.
సరే, అదంటే స్టేట్ ఇష్యూ కాబట్టి అది డైవర్ట్ అయిపోతుంది.
ఓకే ఓకే
చింతలపూడి నియోజకవర్గానికి సంబంధించి ఎలిజా గారిని మార్చి ఇప్పుడు కొత్త కన్వీనర్ గా విజయరాజు గారిని తీసుకొచ్చారు.
అవును.
విజయరాజు గారికి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధం ఏంటి? అంటే ఆయన ఏమైనా కార్యకర్త, పార్టీలో నాయకుడా, ఆ రిలేషన్ ఏంటంటారు?
అవును, ఎలిజా గారిని ఎలా తీసుకొచ్చారు, ఈయన ఎలా తీసుకొచ్చారు?
మరి మరి మీలాగా పార్టీలో పనిచేసే వాళ్ళు అంటే నియోజకవర్గం మొత్తం మీద క్యాండిడేట్ లేరా మీకు?
ఆయన కార్యకర్త కాదు కదా. క్యాండిడేట్ ఉన్నప్పటికీ దీనికి ఒక విధి విధానాలు ఉంటాయి. ఇప్పుడు ఎలీజా గారిని తీసుకురావడానికి ఒక కారణం ఉంది, అలాగే అదే రీతిలో ఈ విజయరాజు గారిని తీసుకొచ్చారు.
అంటే ఆ కారణాలు ఏంటంటున్నా సార్?
అంటే అంటే ఒకటి నేను అనేది ఏంటంటే అభ్యర్థులు మేము చింతలపూడిలో మేము కూడా పోటీ చేస్తామని చెప్పి అంటే పార్టీలో సేవ చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే జగన్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ప్రతిపాదన పెట్టుకోవచ్చు. ఆ అది ఎవరు లేరేమో, అందుకే విజయరాజు గారు వెళ్ళారు కాబట్టి ఆయనకి ఇచ్చారు.
అంటే లేకుండా ఎట్లా ఉంటారు సార్? ఇప్పుడు పార్టీ పెట్టిన కాడ నుంచి పార్టీ జెండా మోస్తూ మాకు కూడా మేము కూడా ఎమ్మెల్యే అవ్వాలి లేదా ఏదైనా పదవిలో ఉండాలని ఆకాంక్షతోనే కదా పనిచేస్తారు నాయకులందరూ.
అవును అవును
ఏదో ఒకటి నామినేటెడ్ కానీ లేదా వేరే ఇతర పార్టీ పార్టీలో పనిచేసేదే ఓ పదవి కోసం, వేరే ప్రజాసేవ కోసం అయితే వేరే ఇతర రంగాలు చాలా ఉన్నాయి.
అవును అవును.
పార్టీలో పనిచేస్తున్నారంటే వాళ్ళకు నాయకత్వం కావాలి, లీడర్షిప్ కావాలి.
అవును.
మరి దాన్ని మీ పార్టీ ఎందుకని చేయలేకపోతుందండి?
పార్టీ చేయకపోవడం అంటే ఏముంది?
జగన్ గారు రోల్ మోడల్ అని మీరు చెప్తారు andhra pradesh రాష్ట్రానికి, మరి అటువంటి ఆయన కూడా ఇటువంటి మార్పులు తీసుకురాపోతే ఎలా?
అవును అవును అవును. ఇప్పుడు ప్రతి చోట జరిగే ప్రతి పార్టీలో జరిగేదే కదా ఇది. ఈ ఒక్క చోట మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కదా, అన్ని పార్టీల్లో కూడా ఇది జరుగుతుంది. మనం చూస్తున్నాం ఇప్పుడు మార్కెట్లో కూడా రాష్ట్రంలో పరిణామాలు అన్ని పార్టీల్లో కూడా జరుగుతున్నాయి. ఈవెన్ నిన్నగాక మొన్న వచ్చిన జనసేన కూడా ఆ ఆల్రెడీ పార్టీలో సేవ చేసిన వాళ్ళు కాకుండా కొత్త పర్సన్ తీసుకొచ్చే విషయంలో కూడా వాళ్ళు ఆలోచనలు చేస్తున్నారు. ఈ
ఈ నియోజకవర్గంలో ఆల్రెడీ దానికి సంబంధించి లోకల్ వ్యక్తిని వాళ్ళు అభ్యర్థిగా పెట్టడం జరిగింది, మీకు తెలుసు అనుకుంటాను నేను, మేకా ఈశ్వరయ్య గారు. ఆ టైప్ ఆఫ్ రాజకీయాలు ఎందుకని జరగట్లేదు అంటున్నా.
దానికి ఉంది, అది అది విచిత్రమేం కాదే. ఇప్పుడు ఇప్పుడు జనసేన పార్టీ గురించి మీరు చెప్పారు, ఓకే.
సరే సరే, అది పక్కన పెడదాం.
ఒకటి మేకా ఈశ్వరయ్య గారిని స్థానికుడు కాబట్టి ఇచ్చారు. స్టేట్ అంతా అలాగే చేస్తున్నారు వాళ్ళు, రాష్ట్రం అంతా కూడా. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పంపకాలు ఇన్ని సీట్లు తెలుగుదేశం పార్టీ, ఇన్ని సీట్లు జనప జనసేన పార్టీ, వాళ్ళు ఉమ్మడిగా ఒక మేనిఫెస్టో తయారు చేసుకోవడం సిద్ధంగా ఉన్నారు. పార్టీ విధానాలు బట్టి సీట్ల పంపకాలు కూడా మ్యాక్సిమం జరిగినాయి. స్థానికులకి ఇచ్చారు వాళ్ళందరినీ కూడా.
సరే, ఇప్పుడు మీరు ఈ నియోజకవర్గానికి విజయరాజు గారిని కన్వీనర్గా చేశారు.
ఓకే,
అంటే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారిని అవమానించడం అని అంటారు అది?
అవునమ్మా, అవమానించడమే కాదు, అవమానించడమే కాదు.
అంటే పదవీ కాలం పూర్తి అవ్వకుండానే ఒక కన్వీనర్ నేయడం వల్ల పార్టీ క్యాడర్ అంతా కూడా ఆ కన్వీనర్ చుట్టూరు తిరుగుతారు. అంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉండి కూడా
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉండి కూడా కొత్తగా కన్వీనర్ వేయడం అనేది ఇది కొత్తగా పుట్టింది కాదు, అది ఇది కొత్తగా పుట్టింది కాదు. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఉంది ఇది సిస్టమ్, గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఉంది. ఎందుకంటే ఒక అభ్యర్థిని మార్చేటప్పుడు, కొత్త అభ్యర్థిని తీసుకునేటప్పుడు ఒక వారం రోజుల కిందే ప్రకటించి, ఒక వారం క్రితం ప్రకటించి వారంలోనే అతను అనౌన్స్ చేసేస్తే ఏ విధంగా అతను ప్రజల్లోకి వెళ్ళాడు. కాబట్టి ఈ కన్వీనరు ముందుగానే ప్రజల్లో తీసుకొచ్చే ఉద్దేశంతో ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఈ సిస్టమ్ గత ముప్పై సంవత్సరాల నుంచి ఉంది, ముప్పై సంవత్సరాల నుంచి ఉంది. అందుకని అప్పటికప్పుడు తీసుకొచ్చే పరిస్థితి కాదు అది. అదే
అంటే ఏలూరు జిల్లా మొత్తం చూసుకున్నట్లయితే కేవలం ఒక ఎలీజా గారిని మార్చడం వల్ల ఈ యొక్క సందర్భం వచ్చింది. ఎలీజా గారు అభివృద్ధి చేయలేదు అనే వాదనలో చాలా మంది వైసీపీ నాయకులు అవ్వచ్చు, టీడీపీ నాయకులు అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ విధానాలను బట్టి మాట్లాడుతూ ఉన్నారు. అభివృద్ధి అనేది నిధులు పార్టీ ఇస్తే కదా ఆయన చేయాల్సింది నియోజకవర్గంలో, ఆయన ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళ వాదన వాళ్ళకుంది. నిధులు రాలేదు కాబట్టి మేము అనుకున్నంత రీచ్ కాలేకపోయామని చెప్పి వాళ్ళు అంటున్నారు. దీన్ని మీరు పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా మీరు ఎలా వేరీ చేస్తారు?
ఓకే, ఇప్పుడు ఎలీజా గారు గౌరవ ముఖ్యమంత్రి గారు నిధులు ఇవ్వలేదు అని అంటున్నారు, మీరే చెప్తున్నారు.
నేను అనలేదండి, వాళ్ళు అన్న మాట చెప్తున్నాను అంతే.
అదే అదే వాళ్ళ నుంచి మీ దగ్గరికి వచ్చింది వచ్చింది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై ఒక్క నియోజకవర్గాలు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు కొనసాగుతున్నారు, అలాగే మినిస్టర్స్ ఉన్నారు. వాళ్ళ ఏరియాలో చాలా చోట్ల డెవలప్మెంట్స్ అయినాయి. జగన్ గారు ఇవ్వకుండా డెవలప్మెంట్ అయిందా
అంటే నేను చెప్పేది అంటే ఎస్సీ కాన్స్టిట్యున్సీ అని చెప్పి నిధులు రాలేదంటారా?
అంటే అలాని కాదుగా, ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాదు, ఎస్టీ కాన్స్టిట్యున్సీలో కూడా డెవలప్మెంట్ అయిందిగా.
అవును, అక్కడ ఇచ్చారు, ఇక్కడ ఇవ్వలేదనే కదా అర్థం.
అవును, అంతే, ఆయన తీసుకోవాలి కదా, తెచ్చుకోవాలి కదా. అందరూ ఎమ్మెల్యేలు ఎలా తెచ్చుకుంటారు?
అంటే ఆయన అప్లికేషన్ కూడా పెట్టలేదంటారా?
పెట్టలేదని నేను ఎలా చెప్తాను? ఆయన తెలుసుకోవాలి, తెచ్చుకోవాలి కదా. జగన్ గారి దగ్గరికి వెళ్ళి ఆ గ్రాంట్లు తెచ్చుకోవాలి కదా, అందరు చేశారు.
అంటే మీ దృష్టిలో జగన్ గారు రైటు, ఎలిజా గారు రాంగ్ వేలో వెళ్ళారనా?
రాంగ్ వేలే కాదు, నేను రాంగ్ వేని అంటలా. అందరూ ఎమ్మెల్యేలు కూడా జగన్ గారిని ఎలాగ సంప్రదించి గ్రాంట్లు తెచ్చుకున్నారు, ఈయన కూడా అలా తెచ్చుకోవాలి కదా అంటున్నాను నేను, అంతే.
జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో అవినీతి జరిగిందని ప్లకార్డులు పట్టుకుని మరి మీ కౌన్సిలర్లే, మీ పార్టీ కౌన్సిలర్లే దాదాపు మూడు రోజులు నాలుగు రోజులు స్ట్రైక్ చేశారు. అంత అవినీతి మీ ప్రభుత్వంలో ఎందుకు జరిగింది? జరుగుతుంటే మీ పార్టీ క్యాడర్ ఏం చేస్తుంది?
అది అవినీతి జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో అవినీతి పరిస్థితి విషయంలో ఒక మున్సిపల్ కమిషనర్ చేసిన అవినీతి అనేది బయటకు వచ్చింది కాబట్టి మేము ఇమీడియట్గా దాన్ని ఎండగట్టాం. ఎక్కడా కూడా దాని దాని విషయంలో ఎక్కడా కూడా ఆలోచన చేయకుండా ఇమీడియట్గా దాన్ని ఎండగట్టి ఒక ప్లకార్డు ద్వారా ప్రజలకు చేరే విధంగా ఈ అవినీతి అధికారిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి, ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి అని చెప్పి మేము ప్రగా ప్రకార్డులు పట్టుకొని రోడ్డు ఎక్కామంటే మేము ప్రజల కోసం చేస్తున్న పని అది.
మరి అది నిరూపించారా అవినీతి ఎంత చేశారనేది?
అవినీతి జరిగింది కాబట్టి అతను సస్పెండ్ అయ్యాడు.
అది ఎంత జరిగింది అంటారు?
అది అది ఆల్రెడీ దానికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ ప్రాసెస్ నడుస్తుంది. అది
అదే మీ దగ్గర ఉన్న డేటా లేదంటారా?
డేటా లేదు దాని గురించి. అవినీతి అనేది జరిగింది కానీ
బుట్టాయిగూడెం రోడ్డు సుమారు ఐదు లక్షలంతో గ్రాంట్ కేటాయించి రోడ్డు పోశారు. అది అతి తక్కువ సమయంలోనే పాడైపోయింది చెప్పి చాలా విమర్శలు వచ్చినాయి. దానిపై మీ కామెంట్ ఏంటంటారు?
యాక్చువల్గా మీరు అన్నది వాస్తవం. బుట్టాయిగూడెం రోడ్డు ఐదు లక్షల రూపాయలు మున్సిపల్ సాధారణ నిధుల నుంచి యుద్ధ ప్రాతిపదికన వర్క్ చేయడం జరిగింది. అంటే ఒక ఒక చైర్మన్ గారు అథారిటీ ఫైవ్ ల్యాక్స్ వరకు కౌన్సిల్ తీర్మానం చేసి టెక్నికల్ కాకుండా డైరెక్ట్ గా ఆవిడ ఆలోచనతో యుద్ధ ప్రాతిపదికన ఆవిడ తీర్మానంతో వర్క్ చేయడానికి అవకాశం ఉంది. ఆ ఉద్దేశంతో చేయడం జరిగింది. అయితే ఏంటంటే ఇక్కడ కాంట్రాక్టర్ వైఫల్యం జరిగింది, ఆ మాట వాస్తవం, మేము ఒప్పుకుంటాం. కాంట్రాక్టర్ వైఫల్యం జరిగింది. దాని విషయంలో కౌన్సిల్ సభ్యులు కూడా మేము చాలా మంది బాధపడడం కూడా జరిగింది. ఎందుకంటే ప్రజాధనాన్ని, ఇది ప్రజాధనం, ప్రజాధనాన్ని గౌరవప్రదంలో మనం పనిచేసి ప్రజలకు చూపించాలి తప్ప ప్రజాధనం దుర్వినియోగం అయ్యే పరిస్థితి మనం తీసుకురాకూడదు.
దాని మీద ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా మీ పార్టీ ప్రతినిధులు కానీ మీరు కానీ?
అంటే అతనితో ఎక్కడైతే డ్యామేజెస్ అయినాయో మరలా అదే కాంట్రాక్టర్లతో ఆ గోతులు పూడిపెట్టడం కూడా జరిగింది.
ఓన్లీ గోతులు పూడ్పించారు.
ఆల్రెడీ గోతులు అయ్యి
ఇప్పుడు మళ్ళీ అదే రోడ్డుకి కోటి డెబ్బై లక్షల సుమారు ఎంతో శాంక్షన్ చేయించినట్టున్నారు.
అవును.
అంటే అలా అంటే ఐదు సంవత్సరాల కాలంలోనే ఇలా రెండు మూడు సార్లు రోడ్లు పోస్తే ప్రజల నిధులు దుర్వినియోగమే కదా సార్.
అంటే ఐదు లక్షల రూపాయలు అనేది అదే చెప్పాను మీకు, యుద్ధ ప్రాతిపదికన చేయడం అంటే తక్షణ నిర్ణయం అది. అది కూడా ఏంటంటే ఆ రోడ్లు ఎక్కడైతే మేజర్ గోతులు ఉన్నాయో, పెద్ద గోతులు ఉన్నాయో ఆ గోతుల్ని పూడిపించే కార్యక్రమం జరిగింది. తర్వాత వర్షాలు విపరీతంగా రావడం, రోడ్లు మళ్ళీ యాజ్ it ఈజ్గా డ్యామేజ్ అవ్వడం, గోతులు మళ్ళీ దాన్ని పూడిపించడం కూడా జరిగింది.
ఉమ్,
అయితే ఇప్పుడు ఏంటంటే మనం దీన్ని ఒక జిల్లా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో అలాగే are and B డిపార్ట్మెంట్తో ఆలోచన చేసి కోటి డెబ్బై లక్షల రూపాయలు మున్సిపల్ సాధారణ నిధుల నుంచి మనం, అంటే ఇప్పుడు నేను ముఖ్యంగా జంగారెడ్డి అంటే నేను ఈ సబ్జెక్ట్ కూడా చెప్పాలి మీకు, ఎందుకంటే జంగారెడ్డిగూడెం పట్టణంలో ప్రధాన రోడ్లు ఉన్నాయి ప్రధాన రోడ్లు ఉన్నాయి గత ప్రభుత్వం కానీ గత నగర పంచాయతీ బోర్డు కానీ ప్రధాన రోడ్లు పట్టించుకున్న పాపం లేదు.
ఉమ్, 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 ఉమ్,
మీరు మన కంటి ఎదురుకుంటే కనపడుతుంది సూర్య కాలేజ్ రోడ్డు గత ముప్పై సంవత్సరాల నుంచి ఏ విధమైన అభివృద్ధికి నోచుకోలేదు.
ఉమ్, ఉమ్.
అలాగే అషారాపేట రోడ్లో ఎండిఓ ఆఫీస్ కనిపించింది.
అలా కాదు సార్, అంటే విమర్శలు చేయడం కాదు.
అంటే
ఇప్పుడు ప్రజాప్రతినిధులను ప్రజలు ఎన్నుకునేది వాళ్ళకి ఏదో న్యాయం చేస్తారు, అభివృద్ధి బాటలో నడిపిస్తారనే కదా. ఇప్పుడు వాళ్ళు చేయలేదు కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు ప్రజలు.
అవునవునవును అవును అవును
ఇప్పుడు మీరు చేస్తున్నారు, సంతోషం. అయితే అవినీతి లేకుండా చేస్తే బాగుంటుంది అనేది ప్రజల యొక్క ఉద్దేశం.
అందు గురించి ఏంటంటే
అదేవిధంగా బైనేరు వంతెన బ్రిడ్జ్ ఉంది కదా, అది తొలగించడానికి సుమారు ఎంత ఖర్చు పెట్టుంటారు సార్?
అది మన పరిధిలో జరగదు, మున్సిపాలిటీ గ్రాంట్ నిధుల నుంచి ఏం వెళ్ళలేదు
అదే ఏదైనా మన ప్రాంతంలో జరిగిన విషయం
అది. దానికి సంబంధించి సమాచారం అయితే మా దగ్గర లేదు.
మీ దగ్గర లేదు. Okay sir. అలాగే అంటే మీకు సంబంధం లేకపోయినా మీరు ఆ పార్టీలో ఉంటున్నారు కాబట్టి పట్టింటిపాలెం బ్రిడ్జ్ అన్నది ఒకటి పెండింగ్లో ఎప్పటి నుంచో ఉంటుంది.
అవును
దీన్ని ఆనుకుని కొన్ని సుమారు కొన్ని వందల గ్రామాలే ఉన్నాయి.
అవును
మరి అటువంటి పరిస్థితులు, అటువంటి అభివృద్ధికి కూడా నోచుకోవట్లేదు మీ ప్రభుత్వంలో. దానిపై మీ కామెంట్ ఏంటంటారు?
అదే దానికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే వైఫల్యం అది.
ఉమ్, ఉమ్,
నేనే చెప్తున్నాను కదా అది, ఎందుకంటే అది ప్రజా అవసరం, చాలా కీలకమైన విషయం ఆ బ్రిడ్జి అనేది అతి ముఖ్యమైనది.
ఉమ్,
మీరు అన్నట్టు ఏంటంటే కొన్ని వందల గ్రామాలు నిరంతరం జంగారెడ్డి పట్టణానికి వచ్చి మళ్ళా తిరిగి వాళ్ళ ప్రదేశానికి వెళ్ళే పరిస్థితి.
అవును.
ఈ రోజున ఆ బ్రిడ్జి లేకపోవడం వల్ల
ఉమ్, ఉమ్.
చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఈ మాట నేను ఒప్పుకుంటాను, అది ఎమ్మెల్యే వైఫల్యం. మీరు ఎవరైతే ఆ పరిధిలో ఉన్నారో,
Thank you sir. ఇప్పుడు మా మీడియా ద్వారా ప్రజలకి మీరు ఫైనల్గా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
నేను వి ఫైవ్ ప్రేక్షకులకి ఇందాకే చెప్పాను. అలాగే వి ఫైవ్ ద్వారా నా నుండి మంచి సమాచారాన్ని సేకరించి ప్రజలకి చేరవేసే విధంగా మరి మీరు కృషి చేస్తున్నటువంటి వి ఫైవ్ ఛానల్ యాజమాన్యం వారికి, మీడియా ప్రతినిధులకు నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ వి ఫైవ్ ఛానల్ ఎందుకంటే జంగారెడ్డిగూడెం పట్టణంలో కాదు, జిల్లాలను కాదు, రాష్ట్రంలో కాదు, చాలా మీడియా సంస్థలు ఉన్నాయి. అది ప్రింటింగ్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు. మీ మీడియా ద్వారాగానే ప్రతి పని కూడా ఇటు ప్రభుత్వానికి అటు ప్రజలకి మధ్యలో వారధి ఈ మీడియా. ప్రతి పని కూడా ప్రభుత్వం చేస్తుంది. ఆ ప్రతిని ఆ పనిని ప్రజలకి చేరవేయడం, వాళ్ళని చైతన్యపరచడం, ఒక యువతలో కానీ, ఒక సామాజిక ప్రజల్లో కానీ, ఒక రైతు రైతుల విషయంలో కానీ, అందరి విషయంలో కూడా ఈ మీడియా కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే ఈ వి ఫైవ్ ఛానల్ ఏదైతే ఉందో భవిష్యత్తులో కూడా ఈ ఛానల్ దినదిన అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
Thank you sir.
Please subscribe to V five channel. Thank you.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.